మోడీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం.
ఒక రెండు నిమిషాలు మీకు వివరణిస్తా. అందరూ ఎంఆర్పిఎస్ నాయకులు ఉన్నారు కాబట్టి అసలు దీనికి మూలం, ప్రారంభం ఇవన్నీ కూడా మీరు ఒకసారి పరిశీలించాలని, తర్వాత భవిష్యత్ తరాలకు కూడా మీరు వివరణ ఇవ్వాలనేది కూడా మీకు నా యొక్క కొన్ని సలహాలు సూచనలు కూడా మేము ముందు ఉంచుతాం. తొంభై నాలుగు జూన్లోనే ఈ ఎంఆర్పిఎస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఆర్పిఎస్ ఏర్పాటు కన్నా ముందు అసలు ఉద్యోగ, విద్యా ఉద్యోగాలు, ఇతర అనేక రకాల ఎస్సీ రిజర్వేషన్లో మేజర్గా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అనుకోరాదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు మనకి తొంభై నాలుగు అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆ రోజులోనే మంత్రి సదా శివలక్ష్మి గారు దీని మీద చాలా తీవ్రమైన ఉపన్యాసం చేసింది. మొత్తం ఎస్సీ రిజర్వేషన్ యొక్క ఉపయోగించుకునే విధానంలో ఎనభై శాతం మాల ఉపకులాలు ఉపయోగించుకున్నాయి, ఇరవై శాతమే మాదిగ ఉపకులాలు అనుభవించినాయి. దీని మీద ఆ రోజునే చర్చలు నడిచినాయి. కానీ ఉద్యమం చేయడానికి ఎవరు దీన్ని ఇట్లా మన మాదిగ జాతికి అన్యాయం జరుగుతుంది, వారికి న్యాయం చేయాలనే ఒక ఉద్దేశం ఉన్నది. కానీ ఎవరికైనా మనుషులు ఆ రోజున సదాశివలక్ష్మి గారు, తర్వాత ఇంకా చాలా మంది ఎస్సీ నాయకులలో ఉన్నది. కానీ కూర్చొని మాట్లాడుకోవడం తప్ప ఇది చట్టపరంగా చట్టపూర్వకంగా తీసుకురావటానికి ఆ రోజు ఇంకా వాళ్ళు ఆ ఏమి ఆ చేయలేని స్థితిలో వారి.